ఇంత కష్టం నుంచి ఇంత ఈ మట్టి నుంచి వచ్చినోడు మీ ఓడు నువ్వు మీ ఓడికి ఎంతో కష్టపడి విలువలు అన్ని నేర్పినవు ఇక్కడి నుంచి గంత స్థాయికి పోతాడు నువ్వు అనుకున్నావా అని అసలు నిజంగా నేను అనుకోలేదు ఎప్పుడు అనుకోలేదు నేను హైదరాబాద్ ఓడే గొప్పతనం అనుకున్నాను నేను ఇదని కాదు వేరే దానికి చుట్టాల మార్గం ఉన్నప్పుడు హైదరాబాద్ పోయి వీడియోలు పెడుతున్నా అదే నాకు గొప్పతనం అనుకున్నాను వాడు చిన్నప్పుడు టిక్ టాక్ తీసిండు టిక్ టాక్ తీస్తే పదిహేడు లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు అప్పటికే అప్పుడే పదిహేడు లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారంటే వాడు బ్యాన్ చేసిరు ఇక టిక్ బ్యాన్ చేసి బ్యాన్ చేసిరు టిక్ టాక్ బ్యాన్ చేసినాక ఒక వీడియో ఈసెంట్ కెమెరాలు తీసుకొని సాంగ్స్ తీసిరు ఏది ఫోక్ సాంగ్స్ వీడిపోయా కానీ పాట ఉన్నది కూడా ఆ పాట మా ఉందే ఏడు లక్షల రూపాయలు వచ్చినాయి నేను ఇచ్చినాయి ఉన్నాయి వాళ్ళతోనే ఉన్నాయి ఏడు లక్షలు వచ్చినాయి మావంతా సిరేట్లకు బీడీలకు పైసలు అడుక్కున్నాడు సోఫ చేసిండు సోఫ చేస్తే ఉండని మనది ఏం పోయింది ఇక సోపతి వెళ్ళాలి కదా అని నేను కూడా అనుకున్నాను

మళ్ళీ మా భార్యతో చెప్తుండట బా అమ్మ నేను బతకాయిగా నా పైసలు పోయినాయి బాబు తిడతాడు అని ఏడుస్తుండట ఏడిస్తే నేను నాకేం చెప్తా లేడు మంచిగా ఉంటున్నా అతను బాబు అమ్మ అనుకుంటా వ్యవసాయం చేస్తుండు మంచిగా ఉంటుండు గాడు ఉన్నాయి మందులు అడికి వచ్చిండు ఏడుస్తా ఉండు మా భార్య ఉండి పెద్దోడు జర ఏటో పిచ్చి పిచ్చి మాట్లాడుతుండు బైకాడికి పోయిండు ఏందో పోవాయా అని అన్నాడు పిచ్చి పిచ్చి అంటే ఏమన్నాడు అంటే ఏడ్చుకుంటూ పోయిండు తిండి తింటలేడు నిన్న నుంచి అని అన్నాడు అంటే ఆయనతో నేను ఇంకో బండి వేసుకొని వచ్చిన వచ్చే వరకు కాడ కూర్చొని ఎడుస్తుండు ఏమైంది బిడ్డ అని నేనన్నా ఏం కాలేదు బాబు నువ్వు పాట పైసలు వచ్చినాయి అవి అన్నీ పోయినాయి నాకు బతుకబుద్ధి అయితే లేదు నాకు మోసమయ్యింది చెప్పిండ చెప్పిండు నేను చచ్చిపోతా అని అన్నాడు అంటే నేనన్నా నువ్వు చచ్చిపోడు నీకు ఏం కావాలో చెప్పు అని నేను అన్నా అంటే ఏం లేదు బాబు నేను చచ్చిపోతా అని ఇక ముండేసమేసిండు అయితే నేనన్నా నువ్వు చచ్చిపోయే బదులు నాకు ముందేలా మందు పోయి నేను చచ్చిపోయాక నువ్వు చచ్చిపోవు ఇక నీకు అది నాకు అవసరం లేదు ఈ అవసరం రాదు నాకు నా భార్య లేదు ఎవ్వరు లేదు పిల్లలు లేరు నువ్వు చచ్చినాక నాకెందుకు రా ఇది ఆస్తి ఉండి అన్నీ అన్న అనగానే ఏడిచిండు బాగా మీద వాడు ఏడ్చిండు ఏం కావాలి బిడ్డ ఏం కావాలరా మరి ఇంకేమన్నా కావన్న అంటే నాకు ఒక ఫోన్ కొని బాబు అన్నాడు కొనిస్తా తీయ అన్న ఫోన్ అంటే ఆ ఆవేశంలో కొనిస్తా అన్న ఇక ఇరవై వేలు పదివేలో కొనిస్తా తీయ అని అన్న అన్నాక మక్కతో నమ్ముకున్నాం ముప్పై రెండు వేలు వచ్చినాయి రెండు వేలు నా జే పెట్టుకున్నా ముప్పై వేలు మా కొడుకు ఇచ్చిన మా కొడుకు ఇస్తే ఏం చేసిండు ఈ ఫోన్ రాదు బాబు అరే పదివేలు కొట్టే ఫోను నువ్వేం గట్లా మాట్లాడుతావేమరా ముప్పై వేల ఫోన్ రాదు అంటావు నన్ను ఏం ఏమనుకుంటున్నావురా నన్ను ఏ పిచ్చు అనుకుంటున్నావా అన్న కాదు బాబు ఒక కెమెరా తీసుకొని రావాలంటే వాళ్ళు ఎడిటింగ్ చేయాలంటే కెమెరా అయిన పైసలు కావాలి ఎడిటింగ్ చేసేట పైసలు కావాలి ఫోన్లోనే వస్తాయి అన్ని ఒక పెద్ద ఫోన్ కొనుక్కుంటాను పెద్ద అంటే నేను అనుకున్నా పెద్ద ల్యాప్టాప్ లెక్క ఉంటుందో ఏమో అని నేను అనుకున్నాను కాదు గింతే ఉంటుంది ఫోను లక్ష అరవై ఐదు అరవై వేలు ఉంటుందో అంటే ఇక నేను పంట షీట్ వేసుకుంటున్నాను ఇవాడు మళ్ళీ పుసుకున్నా నేను ఇవ్వకపోతే చచ్చిపోతాడో ఏమో నా ఉంది ఆయన సిట్ ఎత్తితే లక్ష ముప్పై ఐదు వేలు వచ్చినాయి అరవై ఐదు వేలు అటే పెరిగినాయి వాళ్ళకే ఇయ్యాలి అరవై ఐదు వేలు పోయినాయి లక్ష ముప్పై ఐదు వేలు వచ్చినాయి ఆ లక్ష ముప్పై ఐదు ఈ ముప్పై వేలు లక్ష అరవై ఐదు వేలు లక్ష అరవై వేలు ఇక నువ్వు అటు ఇక ఫోన్ తెచ్చుకున్నాక ఏందో వీడియో పెట్టిండట వీడియో పెట్టాను మిలియన్ వచ్చిందని ఎగురుతుండు ఇది అంతా ఎగురుతుండు మిక్కుతుండు ఎగురుతుండు ఏంద్రా మిలియన్ అంటే ఏంద్రా పని చేయి నీ దడం పెడతారా అంటే పని చేస్తుండు మిలియన్ వచ్చింది బాపు అని ఊరికొచ్చి వచ్చి కాళ్ళల్లో మొక్కుతుండు మిలియన్ అంటే నాకు తెలియదు వీడియో ఏమైందిరా అంటే పదిహేడు లక్షల మందిలో వెయ్యి మంది ఎంత అన్నారు పది లక్షల మంది అయితే పదిహేడు లక్షల మందిలో ఇంతమంది మళ్ళీ ఫ్యాన్స్ ఉన్నారు వీడు ఏం చేస్తాడో ఏమో మరి తీసుకో బిడ్డ వీడియోలు అయితే వీడియోలు తీసుకో మంచిగుండు అని నేను అన్న అనగానే తీసుకుంటుండు చూస్తుండు పోతుండు వస్తుంది పోతుంది ఆయనతో హైదరాబాద్ పోతే అన్నాడు హైదరాబాద్ పోతే ఏం సంపాదిస్తావు ఆడ ఏమున్నది రా మనకి రా మన చుట్టాలు లేరు పక్కా లేరు ఆడికి పోయి ఏం చేస్తావు బిడ్డ తిండి దొరుకుతాది రా అని అంటే నువ్వు ఒక ఐదు నాకు ఒక ఐదు వందలు అయితే ఇయ్యో అన్నాడు ఐదు వందలు ఈమనగానే ఐదు వందలు ఇచ్చిన ఐదు వందలు ఇవ్వగానే ఇంకో నూరు ఈమెన్లే యాభై ఈమెన్లే ఎన్ని ఈమెన్లే ఇక నేను బాగా హైదరాబాద్ బిగ్ బాస్ కాడికి పోయేస్తా అన్నాడు బిగ్ బాస్ పోయేస్తే నువ్వు నువ్వు చేసేది ఏముంది నువ్వు అది తిరిగేదేముంది ఎందుకు రా మన కష్టమేమో మనం చేసుకుందామంటే నేను పోయేత్త బాబు అని బిగ్ బాస్ ఫోర్ నుంచే తిప్పల పడుతుంది బిగ్ బాస్ ఫోర్ నుంచి తిప్పల పడుతుంది సరే టీవీ డియా మరి వాడిని ఎందుకు బాధ పెట్టాలి ఈ లక్ష అరవై ఐదు వేల పోర్నీ కొనిచ్చిన గిదానికి ఏంది నాకు శాతనైన మందం చేసుకుంటా అని ఇక నేను బాధపడ్డా తోలిచ్చిన తోలిచ్చినాక పోయిండు ఇక వాడ ప్రభుత్వం ఉంటది ఐదు రూపాయలు పెట్టేది అది తినుకుంటా ఇక ఎవరు ఎవరినో మెల్లగా మెల్లగా ఒకరిని ఇద్దరిని దోస్తులను కలుపుకుంటా ఇక మొత్తం ఇక వీడియోలు పెట్టుడు పెట్టిన అంటే అక్కడ తిండికి లేకుండా ఐదు రూపాయలు నీకు చెప్పకుండా ఐదు రూపాయలు చెప్తలేడు ఇక పైసలకు ఒత్తుండు పోతుండు చూస్తుండు తిరుగుతుండు పోతుండు నాకు ఏం చెప్తలేడు ఏమైందిరా ఏం చెప్తలేవు అంటే నీకెందుకు బాపు నేను బిగ్ బాస్ కడిగిపోయి వచ్చిన అంటే మరి బిగ్ బాస్ కాడికి పోయితే ఏమన్నా ఇచ్చినారా అని నేనన్నా అంటే ఏమి ఇస్తారే బాబు ఏమి ఇయ్యరు అందులో పోదామని ప్రయత్నం చేస్తున్నా ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు తీసుకోకుండా మళ్ళీ సరికన్నా తీసుకుంటారు అని బిగ్ బాస్ ఫోర్ నుంచి తిప్పలా పడుతుంటారు అయితే ఆడ హైదరాబాద్లో ఎవరో దయదాల్చి దోస్తులు వాళ్ళ అక్కలో అమ్మలో తల్లులో చెల్లెళ్ళు ఎవలో మావుని దగ్గర తీసుకోరు ఆడ ఒక వెంకటి అనే ఉంటాడు ఆ వెంకటి కూడా దగ్గర తీసుకుండు అది దయాల ఆయన ఉంటాడుగా ఆయన ఆయన కూడా వాళ్ళ అమ్మ కూడా దగ్గర తీసుకుంది మంది ఇక హైదరాబాద్ లో చాలా మంది మావన్ని ఇక ఒక తోబుట్టు లెక్క సుషీర్ అనుకో చూసిరు తీసుకోరు మంచిగా మాట్లాడిరు అది ఎమ్మెల్సీ కొడుకు కూడా మంచిగా మా వాడిని ప్రేమగా చూసుకున్నాడు తిరుగుడు చేసుడు మంచిగా ఉన్నారు ఇక దోస్తులు లెక్క అందరు అయిపోయారు ఇక అన్నం కూడా వానికి ఇక పుట్టు ఏమి అది లేకుండా అయిపోయింది ఇది కాలరు కిరాయిలకి ఆ అండా కూడా ఆయన కూడా మావానికి మంచిగా సహకరించిండు అనుకో ప్రేమగా ఆయన తోబుట్టు లెక్క సహకరించిండు మంచిగా చూసుకుండు చూసుకున్నాక ఆయనతో వీనికి ఛాన్స్ వచ్చింది ఛాన్స్ వచ్చింది కూడా నాకు చెప్పదులే ఇక రేపు భూతమానంగా మీడియా వచ్చింది మీడియా వచ్చి బాపు ఏం చేస్తున్నావు నమస్తే అంటే నమస్తే బాపు అన్న అంటే ఏం చేస్తున్నావు ఇక లక్కీ అయింది మీ ఊరికి ఇక మీడియా వస్తూనే ఉంటాయి అన్న అంటే ఎందుకు బాబు అని నేను మీ వాడు బిగ్ బాస్లో సెలెక్ట్ అయ్యిండో అన్నాడు అనగానే నేను అన్నా మరి నాకు కొడుకు నాకు చెప్పకపోయాయి మరి ఎట్లా అని నేను నాకు నీకు కూడా చెప్పలే చెప్పలేదు అన్నారో ఇది చెప్పలే ఆయన వచ్చినాక ఎవరికైపోయింది వీడియోలు తిప్పురు ఇది చేస్తూరు ఆయన ఉండి బాపు ఇయ నీ కొడుకు నీకు ఏమేమి నువ్వు రూపాయి ఇవ్వకుండా సరే మంచిగా బతుకుతాడు వీళ్ళు వాళ్ళు మీ కొడుకు మంచిగా అందులో గెలిచి వస్తే మంచి ప్రేమగా వీడియోలు పెట్టినా వస్తాయి లేకపోతే సినిమాల ఒక దాంట్లో సెలెక్ట్ అవుతాడే అని అంటే సరే అన్న తినమన్నా వాళ్ళు ఏమి తినలేదు చేయలేదు నేను నువ్వు ఒక రైతు మేము కూడా ప్రేమగా నీతో కానీ వాళ్ళు కూడా మంచిగా చెప్పారు పోయారు